Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో ఎండు నెత్తలు ఫ్రై అయితే చేస్తున్నానండి. దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. అవేంటో చూద్దాం. కొద్దిగా ఎండు నెత్తళ్ళు అయితే తీసుకుని నీట్గా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఆనియన్స్ ముక్కలు, టమాటో పేస్టు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, కారం, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, కొద్దిగా గరం మసాలా పౌడరు, కొంచెం పసుపు. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నట్లతో ఎంతో టేస్టీగా ఉండే ఎండు నెత్తలు ఫ్రై అయితే రెడీ చేసుకుందామండి. ఒక 3 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీటెక్కిందండి. ఆనియన్స్ ముక్కలు వేసేసుకుందాం. ఇది ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. తీసి చూద్దాం. పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. కొద్దిగా సాల్ట్ కొద్దిగా వేసానండి, మళ్ళీ వేస్తాను. ఇప్పుడు ఇందులోనే నీట్గా కడిగి పెట్టుకున్న కొద్దిగా కరివేపాకు అయితే వేసేసుకుంటున్నానండి. మూత పెట్టి మగ్గించుకుందామండి. మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే టమాటా పేస్ట్, ఇప్పుడు మూత తీసి చూసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా జీలకర్ర పౌడరు, కొద్దిగా గరం మసాలా పౌడరు, కొంచెం ధనియాల పౌడరు, కొద్దిగా పసుపు. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నట్లతో ఎండు నెత్తలు ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా రసం కూడా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను నీట్గా కడిగి పెట్టుకున్నానండి ఎండు నెత్తల్లో. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కారం అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఫ్రెష్ కొత్తిమీర అయితే ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు ఉడికించుకుందామండి. అప్పుడు ఎలా వచ్చిందో చూద్దాం. ఇప్పుడు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి.
సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుందాం. అయితే మన ఎండు nethallu fry అయితే రెడీ అయిపోయిందండి. ఎలా వచ్చిందో చూద్దాం. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది.